ఇమీడియట్ గవర్నమెంట్ మా లాగిన్ చేసి దయచేసి మేము అనేది ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి మరి రాయితీ 25% రాయితీ ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ మరి ఈ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేసుకుంటాము. ఆవరణలో మన ఎల్ఆర్ఎస్ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన తొర్రూరు పట్టణం నుంచి 10,300 అప్లికేషన్స్ మనకు ఎల్ఆర్ఎస్ 1000 రూపాయలు కట్టి అప్లికేషన్స్ జారీ పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఫీజు కలెక్ట్ చేయడానికి 4700 అప్లికేషన్స్కి మనకు పర్మిషన్ రావడం జరిగింది. దాంట్లో 52 మంది మనకు అమౌంట్ కట్టడం కూడా జరిగింది. దాంట్లో దాదాపు 15 ల్యాక్స్ రూపీస్ మన పట్టణానికి మనకి ఆదాయం రావడం జరిగింది. మేము చెప్పేదంటే మీ ద్వారా దయచేసి మిగిలిన 4700 మందికి మీ ద్వారా మేము తెలియజేసింది ఏంటంటే 1000 రూపాయలు కట్టిన ప్రతి ఒక్కరు వచ్చేసి ఎల్ఆర్ఎస్ను మరి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ ఈ మార్చ్, జనవరి, ఫిబ్రవరి, March last end of the ఈ మార్చి 31 వరకే ఈ అవకాశం ఉంది కాబట్టి దయచేసి అప్లై చేసిన ప్రతి ఒక్కరూ ఈ మార్చి 21 31 లోపల వచ్చేసి మిగతా అమౌంట్ను మీకు ఉన్నటువంటి ఎంత అమౌంట్ కట్టవలసి ఉన్నదో అది తెలుసుకొని మున్సిపల్ కార్యాలయానికి వచ్చి తెలుసుకొనేసి ఆ అమౌంట్ చెల్లించినట్లయితే మీకు వెంటనే మీకు ఆమోద పత్రం కూడా మీకు వెంటనే ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల రెగ్యులరేషన్ అయిపోతుంది. మీ యొక్క సంబంధించిన ప్లాట్ రెగ్యులరేషన్ సర్టిఫికేట్ కూడా అందజేయడం జరిగింది. దయచేసి మీ ద్వారా మన పట్టణ ప్రజలకు మరి ప్రతి ఒక్కరూ ఈ యొక్క సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటాము.
మేలు జరిగేందుకు ఈ పథకం ప్రవేశపెట్టడం జరిగింది. పట్టణాలు, గ్రామాల అభివృద్ధి కోసం ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ లబ్ధిదారులు వినియోగించుకొని గ్రామాలు, పట్టణాల అభివృద్ధికి కృషి చేసి వారి యొక్క సౌకర్యం పొందాలని కోరుకుంటున్నాను. Thank you.